J news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు. పట్టణంలోని పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో ముచ్చటించారు. పలు సమస్యల్ని, వినతుల్ని ఈ సందర్భంగా పట్టణ ప్రజలు మంత్రికి అందజేశారు. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకుని రావాలని మంత్రి వారికి సూచించారు. తన దృష్టికి వచ్చిన పలు అంశాలపై వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపారు. హుస్నాబాద్ పట్టణంలో జరుగుతున్న రోడ్డు వైండింగ్, నాలాల నిర్మాణాల్ని పరిశీలన చేశారు. స్థానిక ప్రజలతో మాట్లాడుతూ నాలాల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఇంటి ముందు కూల్చేసిన ప్రాంతాల్లో త్వరగా నిర్మించాలని అధికారులని ఆదేశించారు. షాపుల యజమానులతో, చిరు వ్యాపారులతో ముచ్చటించారు. పట్టణంలో విజయపాల ఉత్పత్తిదారుల సహాయ సహకార సంఘాన్ని సందర్శించి రోజు వస్తున్న పాలు ఎన్ని లీటర్లు, ప్రజలు ఇళ్లలోకి తీసుకువెళ్తున్న పాలు ఎన్ని లీటర్లు, ఎన్ని వివరాలు ఆరా తీశారు.
అంటే దాన్ని పని చేయాలి కదా తీసిన కాడ. ఇప్పుడు ఎక్కడ పని చేస్తామో ఎక్కడ చేస్తామో అక్కడనే తీయాలి. వీళ్ళు ఇంట్లోకే బయటికి రావడానికి లేదు. 2 నెలల నుంచి తీసిరట. ఇది ఏం తప్పు చెప్పు. మీరు రాగానే first petrol Indian Oil petrol bunk ఉందా అనబేరు రాజేశ్వర స్వామి బంక్ ఆపోజిట్లో అనబేరు ప్రభాకర్ దాని పక్కకు వచ్చి ఇక్కడ ఒక్కసారి ఇమీడియట్గా మీరు ఐఓని పిలిచి మాట్లాడు.
ప్రభాకర్.
అంటే తర్వాత వచ్చినాక
చెప్తాను.
ఓకే.
వచ్చిన కస్టమర్లు తొందరగా చెప్పగా.